సాయుధ పోరాటం అంటే బుల్లెట్స్. నేను బుల్లెట్ పాయింట్ లాగానే మాట్లాడతా. ఇప్పుడు ఇదంతా డిస్టార్షన్ గురించి ఎందుకు చర్చ పెట్టినామంటే, అమిత్ షా అంటున్నాడు సర్దార్ పటేలే వచ్చి విముక్తి చేసిండట. ఎక్కడ సర్దార్ పటేలు అంటే Telangana Sayudha Poratam జరగలేదా? తెలంగాణ ప్రజలు పోరాటాలు చేయలేదు, ఎక్కడి నుంచి చేసినారు? మనం గుర్తుపెట్టుకోవాల్సింది సర్దార్ పటేల్ని అడగాలి. సర్దార్ పటేల్ చచ్చిపోయిండు, సర్దార్ పటేల్ ఆత్మ ఇప్పుడు అమిత్ షాలో ప్రవేశించింది. సర్దార్ పటేల్ను కాంగ్రెస్ పార్టీ వదిలేసినట్టుంది, బీజేపీ ఆయనకు మెంబర్షిప్ ఇచ్చినట్టుంది, పోస్ట్మస్ మెంబర్షిప్, మరణానంతర సభ్యత్వం ఇచ్చింది. మనము తెలంగాణ అంటే ఏంది తెలవాలి. మామూలుగా మేము బాంబే పోయినా ఢిల్లీ పోయినా ఏం చెప్తారంటే అందరికి గుర్తొచ్చేది తెలంగాణ, తేబాగా, వాయలార్ పొన్నపుర, తేబాగా పోరాటాలు. ఈ మూడు చోట్లనే పెద్ద పోరాటాలు జరిగినాయి. ఇదొకటి. రెండవది మ్యూటినీ ఎక్కడ జరిగింది? నార్త్ ఇండియాలో జరిగింది, సౌత్ ఇండియాలో హైదరాబాద్లోనే జరిగింది. నిర్మల్లో వెయ్యి మంది గోండులను బ్రిటిష్ వాళ్ళు ఉద్దేశించారు. నిర్మల్ మర్రి చెట్టు ఊడ ఊడ మయ్యి ఊడల మర్రి వెయ్యి మంది గోండులను, నాలుగు వందల మంది రోహిల్లా ముస్లింలను, రోహిల్ఖండ్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు రోహిల్ రోహిలా ఇప్పటికీ యూపీలో రోహిల్ఖండ్ కాన్స్టిట్యున్సీ ఉంది, లోక్సభ కాన్స్టిట్యున్సీ, పఠాన్లు వాళ్ళు. పెద్ద పోరాటం, వాళ్ళకి డబ్బులు ఇచ్చి పోరాటం చేయమని ఆయుధాల శిక్షణ ఇచ్చింది ఇందోర్ రాజు యశ్వంతరావు హోల్కర్. పెద్ద పోరాటం, వెయ్యి మంది కదా. హైదరాబాద్లో తుర్రెబాస్ ఖాన్, హైదరాబాద్ మనం ఉంటాం కదా తురుమ్ ఖాన్ వాను అనేది, తురుమ్ అంటే తుర్రెబాస్ ఖాన్ అంటే ఫెదర్ ఇన్ the cap, షికిపించ మౌలి. తుర్రెబాస్ ఖాన్ గురువు మౌల్వి అలావుద్దీన్, ఆయన తీసుకుపోయి రాస్ ఐలాండ్లో బంధించారు. తుర్రెబాస్ ఖాన్ సంగతి హరగోపాల్ గారు నేను ఎక్కువ చెప్పొద్దు, ఎందుకంటే మొగిలిగిద్దలో జరిగింది. సార్ వారి పేరు మీద లైబ్రరీ కూడా పెట్టినాడు, వాళ్ళ ఊరు మొగిలిగిద్ద, హరగోపాల్ గారు ఊరు. తర్వాత ఆ రోజు మంగల్ పాండేతో కలిసి పనిచేసింది చీదాఖాన్. చీదాఖాన్ ఔరంగాబాద్ దొరికితే తీసుకొచ్చి రెసిడెన్సీలో బంధించినారు. బంధిస్తే ఆయన విడిపించడానికే తుర్రెబాస్ ఖాన్ మౌల్వి అలావుద్దీన్ పోయి పోరాటం చేసింది. సౌత్ ఇండియాలోనే జరి హైదరాబాద్లోనే జరిగింది, అది ఇంకెక్కడ జరిగిందా? మంగల్ పాండేతో కలిసి పనిచేసిన వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లోనే కదా ఉన్నది. తుర్రెబాస్ ఖాన్ పేరు లేదట. ఎవరు నువ్వు ఎప్పుడైనా అమిత్ షా విన్నాడా తుర్రెబాస్ ఖాన్ ఎవరు? ఎప్పుడు విన్నాడు? తెలియదు కూడా తెలియదు ఆయనకు. మౌల్వీ అలావుద్దీన్ పేరు తెలుసా? చీదాఖాన్ పేరు తెలుసా? ఇప్పటికి చీదాఖాన్ జైలు ఉంటుంది ఉమెన్స్ కాలేజీలో కింద, చాకలేల యూనివర్సిటీల కింద తుర్రెబాస్ ఖాన్ సెల్ ఉంది, అక్కడ చీదాఖాన్ సెల్ ఉంది. ఇది నిర్మల్ సంగతి. నిర్మల్ ఎయిటీన్ సిక్స్టీలో జలియన్ వాలా బాగ్ కంటే పెద్దది. వెయ్యి మంది గోండులు, పద్నాలుగు వందల నాలుగు వందల మంది రోహిల్లా ముస్లిమ్స్. ఇంత పెద్ద పోరాటం ఆ తర్వాత Telangana Sayudha Poratam జరిగింది. Telangana Sayudha Poratam ఎంత పెద్ద, ఎంతమంది చచ్చిపోయినారు? మామూలుగా చనిపోయినారా? ఎందుకు జరిగింది? ఇంతకుముందు మన వేణుగోపాల్ గారు చెప్పినట్టు ఎటువంటి ఎంత పెద్ద పోరాటం అంటే ఆఖరికి గొర్రెలు కాసే వాళ్ళు పోరాటం చేసినారు, దుడ్డు మల్లయ్య, దుడ్డు కొమరయ్య. పక్కన ధర్మపురం తండా వాళ్ళు పోయి టాను నాయక్, సోములు నాయక్, దర్గా నాయక్ మనం చనిపోయి నూట ఆరేళ్ళకు వాళ్ళు పోయి విష్ణు రామచంద్రారెడ్డి రెడీ వాళ్ళ రజాకార్ క్యాంపు తగలబెట్టినారు. ఎంత పెద్ద పోరాటం అది. రజాకార్ క్యాంపు తగలబెట్టమంటే మన చెల్లెని కాపాడుకోలేం, బిడ్డని ఆడపిల్లలు ఎత్తుకుపోతున్నారు లంబడోళ్ళు. కురుమోలు గోళలు ఎందుకు పోరాటం చేసినారు దుడ్డు మల్లయ్య అంటే వాళ్ళ ఆటపిల్లలు, వీళ్ళ వాళ్ళ ఆటపిల్లలు, వీళ్ళ ఆడపిల్లలు. ఎంత పెద్ద పోరాటం జరిగింది. ఇదంతా తెలుసా అమిత్ షాకు? ఎవరు సర్దార్ పటేల్ ఎవడు, ఎందుకు వచ్చిండు వాడు? ఇప్పుడు అడుగుదాం, అమిత్ షాని అడుగుదాం, నేను ప్రశ్నలే అడుగుదాం అనుకుంటున్నా. నువ్వు విముక్తి చేసినావు కదా, స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ అంటే తెలంగాణ ప్రజల శత్రువుతో నువ్వు ఒప్పందం చేసుకున్నావంటే నువ్వు ద్రోహి కదా, విద్రోహమే అది, విమోచన కాదు, పక్కా విద్రోహం. విద్రోహమే చెప్పాలి మనం. నువ్వు నిజాంని నిజాంని ఎడబెట్టినావు నువ్వు నైన్టీన్ ఫిఫ్టీ ట్వంటీ సిక్స్ జనవరి నాడు. సర్దార్ పటేల్ చచ్చిపోయింది నైన్టీన్ ఫిఫ్టీ డిసెంబర్లో. చనిపోవడానికి ఏడాది ముందు ఆయనే హోమ్ మినిస్టర్. ఆ రోజు ఒక గవర్నర్ అపాయింట్ చేయాలంటే రా హోమ్ మినిస్టర్ చేతిలో ఉంటుంది. ఆయన సంతకంతో, సర్దార్ పటేల్ సంతకంతో నిజాం నవాబును రాజ్భవన్లో పెట్టినారు. అప్పటిదాకా నిజ్ నిజాం కనుసన్నల్లోనే అన్ని ఉత్తర్వులు జరిగినాయి. మలబార్ పోలీసులను, మైసూర్ పోలీసులను, పోలీస్ అంటే ఆర్మీ, అది ఇండియన్ ఆర్మీ, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు. తర్వాత పాత డేట్లతోటి ఫర్మానాలన్నీ, నిజాం ఉత్తర్వులన్నీ పాత డేట్లతోటి, ఈ రోజు కాదు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో చేసినట్టు, ఫార్టీ ఎయిట్లో చేసినట్టు అవి నైన్టీన్ ఫిఫ్టీ దాకా జరిగినాయి. ఫిఫ్టీలో తీసుకొచ్చింది ఫార్టీ సెవెన్ సంతకంతో, నిజాం సంతకం, నిజాం ఫర్మాన్ అని చెప్పినారు. చెప్పింది ఎవరు? ఇండియన్ గవర్నమెంట్, సర్దార్ పటేలే. సర్దార్ పటేలే కదా అపాయింట్ చేసింది అక్కడ పెట్టి, ఇంకా వేరే వాళ్ళు అపాయింట్ చేసినారా? ఎందు ఎందుకు ఈ వక్రీకరణ అయిపోయింది? అప్పుడు ఆ రోజు హోమ్ మినిస్టర్ చేయాలి కదా. నైన్టీన్ ఫిఫ్టీ ట్వంటీ సిక్స్ జనవరి నాడు హోమ్ మినిస్టర్ ఎవడు? సర్దార్ పటేలే కదా అపాయింట్ చేసినారు. చేసినాక రాజ్భవన్లో పెట్టినారు. రాజ్భవన్లో పెడితే ఏం చేసినారు? నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళని nineteen fifty six October thirty one వరకు నిజామే రాజ్భవన్లో ఉన్నాడు, రాజ్ ప్రముఖ్గా ఉన్నాడు. ఆయనకు నష్టపరిహారం కింద ఏడాదికి యాభై లక్షల రూపాయలు, అప్పుడు యాభై లక్షలు, ఇప్పుడు యాభై కోట్లు, వంద కోట్లు కూడా కావచ్చు, రాజభరణం ఇచ్చినారు. ఏడాదికి యాభై కోట్లు. నైన్టీన్ సెవెంటీ వన్ ఆయన సిక్స్టీ సెవెన్లో చనిపోయినాడు, కానీ ఆయన వారసులకు ఇంకో నాలుగేళ్ళు ఇచ్చినారు. సెవెంటీ వన్లో రాజభరణాలు రద్దు చేసేదాకా ఇందిరాగాంధీ వాళ్ళకు రాజభరణాలు ముడుతూనే ఉన్నాయి. మరి ఇదేంటి విద్రోహమా విమోచన? ఎక్కడ జరిగింది? ఫిఫ్టీ సిక్స్ దాకా ఉన్నాడు కదా.
ఆయన ఉన్నాడు. ఆయన పోరాటం చేసిన వాళ్ళందరినీ జైలు పెట్టిండ్రు, ఉరిదీయాలని చూసిండ్రు. నల్లా నరసింహులు, నంజాల శ్రీనివాసరెడ్డి, రఘునాథ్ రెడ్డి, గుర్రం రామరెడ్డి, వీళ్ళందరినీ పన్నెండు మందిని ఉరిదీయాలని తీస్తే ఆ సమయంలో జైల్లో పెట్టి ఉరిదీయాలని తీస్తే చెకోస్లోవేకియాలో ప్రాగ్లో ఇంటర్నేషనల్ యూత్ కన్వెన్షన్ జరిగితే పదివేల మంది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన యువకులందరూ ర్యాలీ తీస్తే అది బీబీసీలో వస్తే, టైమ్స్ మ్యాగజైన్లో వస్తే అప్పుడు సిగ్గుపడి కేంద్ర ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే సిగ్గుపడి దాన్ని యావజ్జీవ కారాగార శిక్షగా మార్చింది. మారిస్తే అది వాళ్ళు నైన్టీన్ ఫిఫ్టీ నైన్ వరకు జైల్లో పెట్టినారు. ఎక్కడున్నారు నల్లా? ఎప్పుడు వదిలేసినారు ఆయన్ని? ఫిఫ్టీ నైన్లో కదా. నంద్యాల శ్రీనివాసరెడ్డి ఎప్పుడు వదిలేసినారు? ఫిఫ్టీ నైన్లో కదా. వీళ్ళందరినీ ఇట్లా తర్వాత ఎంతమందిని చంపేసినారు? దాదాపు మూడు వేల మందిని చంపేసినారు. నిజాం మీద తిరుగుబాటు చేసిన వాళ్ళందరినీ మూడు వేల మందిని ఇండియన్ ఆర్మీ అంటే మలబార్ పోలీసు, మైసూర్ పోలీసు చంపేసినారు. ఈ చంపేసిన సంగతి మనం కాదు, వాళ్ళు ఇండియన్ ఆర్మీ రూల్ ప్రకారం ఏంటంటే ప్రతి సైనికుడు తాను ఏం చేసినాడో రాసుకోవాలి. ఆ రోజు నేను ఏం చేసినా, పలానా పట్టుకొచ్చినా, అని కన్నుగుడ్లు పీకినా, ఇంకోని పట్టుకొచ్చినా, కాలు గోళ్ళు కొట్టినా, చేతి గోళ్ళు కొట్టినా, కాల్ చేసినా చెప్పాలి. అవన్నీ రాసుకున్నారు వాళ్ళు. రాసుకునేవన్నీ యాభై ఏళ్ళ దాకా క్లాసిఫైడ్ డాక్యుమెంట్స్, రహస్య పత్రాలు. యాభై ఏళ్ళకు డీక్లాసిఫై అవుతాయి, బహిరంగమవుతాయి. ఈ బహిరంగమైన పత్రాలన్నింటినీ ఆయన తెలంగాణ వాడు కాదు, కమ్యూనిస్ట్ కాదు, డాక్టర్ సునీల్ పురుషోత్తం అని అమెరికాలో ఫెయిర్ఫీల్డ్ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్, ఇవి చదివినాడు. ఇంత గొప్ప యోధులు వీళ్ళు అని చెప్పి ఆయన పుస్తకం రాసినాడు. అవన్నీ సేకరించి ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్. నల్ల నరసింహులు రాసినాడు, తెలంగాణ సాయుధ ఇంతకుముందు బిఎన్ రెడ్డి గారు రాసినారు, సుందరయ్య గారు రాసినారు, దేవులపల్లి వెంకటేశ్వర, చాలామంది రాసినారు. యాభై వేల పేజీలు, లక్ష పేజీల దాకా ప్రింట్ అయ్యి ఉండొచ్చు. కానీ ఆర్మీ వాళ్ళు రాసింది ఎంత గొప్పది, వీళ్ళు ఎంతెంత గొప్ప యోధులని రాసినారు. ఇటువంటి త్యాగ పురుషులు, ఇటువంటి వీరులను, ఇటువంటి శూరులను మేము ఎక్కడ చూడలేదని ఇండియన్ ఆర్మీ వాళ్ళే రాసినారు. ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్ మీరు చూడొచ్చు, నెట్లో కూడా చూడొచ్చు. రీడ్ ఓన్లీ వర్షన్ అయితే ఉంటుంది, గూగుల్లో కొట్టి చూడొచ్చు. మరి అంత పెద్ద పోరాటం జరిగితే ఆ పోరాటం ఏం జరగలేదన్నట్టు నువ్వు మాట్లాడితే ఎట్లా? ఏమి జరగలేదు, మేమే ముక్తి చేసినాం. నువ్వు తీసుకొచ్చి దొంగలకు సద్దులు మోసినావు కదా. నువ్వు మన ఫోటోలు చూద్దాం, వందల కొద్ది ఫోటోలు ఉంటాయి. నెహ్రూను కావలించుకుంటున్నట్టు సర్దార్ పటేల్ కావలించుకున్నాడు, నెహ్రూ కావలించుకున్నాడు. నెహ్రూ అందరికంటే రిచెస్ట్ కదా, ఎట్లా రిచెస్ట్ అయినాడు నిజాం? ఎన్ని డబ్బులు ఉన్నాయి? ఆస్తులు జప్తు చేసినారా? రిజర్వ్ బ్యాంకులో జాగా సరిపోలేదు. బాంబే రిజర్వ్ బ్యాంకులో పెట్టిన డబ్బులు, హైదరాబాద్లో బ్యాంకులో పెట్టిన డబ్బులు జాగా సరిపోనేలేదు, పెట్టడానికి జాగా సరిపోలేదు. నోరెళ్ళు పెట్టినాడు ఇంత సంపదని. ఆ డబ్బులన్నీ వీళ్ళందరికీ ఇచ్చేసినాడు, లంచాలు ఇచ్చినాడు. జేఎన్ చౌదరి కూడా లంచాలు ఇచ్చినాడు, వెల్లడుకి లంచాలు ఇచ్చినాడు. ఒకనికి హార్లాట్ డైమండ్, ఒకనికి పిట్స్ డైమండ్, ఒకనికి జాకబ్ డైమండ్, అన్ని డైమండ్లు ఇచ్చినాడు. తర్వాత ముత్యాలు రత్నాలు పొదిగిన అప్పుడు ఎనభై లక్షలు రెడ్ కార్పెట్ను సర్దార్ పటేల్కి ఇచ్చినాడు. ఫోటోలు కూడా ఉన్నాయి అవి. రెడ్ కార్పెట్, ముత్యాలు రత్నాలు ఉన్నాయి దాంట్లో, జెమ్స్ ఉన్నాయి. ఇవన్నీ లంచాలు ఇచ్చి అందరినీ కొనేస్తే రిచ్ రిచెస్ట్ కదా, రిచెస్ట్ ఇన్ the world కదా, అందరిని కొనేసినాడు కదా. ఇవి చరిత్ర ఎందుకు చెప్పరు? ఇంత వక్రీకరణ ఎందుకు ఉంటుంది?
నేను బుల్లెట్స్ లాగా, నేను బుల్లెట్స్ అంటున్నావు కదా, నేనే బుల్లెట్స్ లాగా ప్రశ్నిస్తున్నా, సమాధానం చెప్పండి. ఇది ఆ రోజు విద్రోహమే జరిగింది. జైల్లో ఉండాల్సిన వాళ్ళు రాజ్భవన్లో ఉన్నారు, రాజ్భవన్లో ఉండాల్సిన వాళ్ళు జైల్లో ఉన్నారు. ఒక్క బైరాన్పల్లిలో నూట ఎనిమిది మంది చంపేసినారు. పక్కన కూటిగల్లో నలభై, పక్కనే పది కిలోమీటర్ల దూరం నలభై మందిని చంపేసినారు. గుండ్రాంపల్లిలో ఎంతమందిని చంపి వంద పై బావిలో పడేసినారు. కూటిగల్లు, బైరాన్పల్లి, ఇంకో ఊరు పక్కన పేరు మర్చిపోయిన ఆ మూడు ఊర్లలో గ్రామాల ఆడవాళ్ళందరూ తీసుకొచ్చి బట్టలు ఇప్పించి బతుకమ్మలాడించినారు. ఇదంతా చరిత్రలో ఉంది కదా. మరి వీళ్ళ మీద విచారణ చేసినారా? ఒక్కరిని పట్టుకున్నారా? ఒక్కరిని శిక్ష చేసినారా? అందరినీ పాకిస్తాన్ పంపించినారు కదా. ఆఖరి లాయకలే హైదరాబాద్ విషాదం, ఏం విషాదం అది? నువ్వు ఎట్లా పోతావు? సర్దార్ అందరినీ, కాశీం రజీని కూడా అందరూ పంపించినారు. ఆ పార్టీ రజాకార్ పార్టీ ఇతను కాశీం రజీ ప్రెసిడెంటు, రాపాక రామచంద్రారెడ్డి అంటే విష్ణు రామచంద్రారెడ్డి జనరల్ సెక్రటరీ, దానికి వారిని శిక్షలు వేసినారా? జన్నారెడ్డి ప్రతాపరెడ్డికి శిక్షలు వేసినారా? హిందూ రజాకారులు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. ఇది రాసేది రంగాచార్య కూడా జీవనయానంలో రాసినాడు. ఏమి నేను ఊరిలో జైలు నుంచి బయటకు వచ్చి చూస్తే నేను దాకా ఈ ఊర్లో హిందూ రజాకారులు ముస్లిం రజాకారులు మా మీద దౌర్జన్యాలు చేసినారు. వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. రూమి టోపీలు వదిలేసి గాంధీ టోపీలు పెట్టుకుని తిరుగుతున్నారంటే లేదు మనకు అవసరం. ఎందుకు అవసరం? నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎలక్షన్ ఆ తర్వాత కూడా జరిగింది అదే. నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎలక్షన్స్లో ఫిఫ్టీ సిక్స్ దాకా ఎందుకు పెట్టినారంటే ఫిఫ్టీ టూ ఎలక్షన్స్లో నల్గొండ జిల్లాలో పన్నెండు పన్నెండు సీట్లు గెలిచినారు. ఖమ్మం జిల్లాలో ఒక్క సీటు తప్ప అన్ని సీట్లు గెలిచినారు పన్నెండు సీట్లకు. వరంగల్ జిల్లాలో ఒకటి తప్ప ఒక ఆ రెండు కూడా సోషలిస్ట్ పార్టీ గెలిచింది. ఖమ్మం వరంగల్లో అన్ని గెలిచినారు. హయ్యెస్ట్ మార్జిన్ ఎవరికి వచ్చింది? నెహ్రూ కంటే పూల్పూర్లో నెహ్రూ పోటీ చేస్తే ఆయన కంటే ఎక్కువ ఓట్లు వచ్చింది రావినారాయణ రెడ్డికి. Ravinarayana Reddy Nehru parliament building open చేయాలి, కత్తెర పట్టుకొని చూస్తుంటే అటు నుంచి రావినారాయణ రెడ్డి పోతున్నాడు. Here comes a person was polled the more than I did, is more qualified than I am, మీరు కత్తిరించండి. ఆయన ఎందుకు అంటే నువ్వు నాకంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయంటే ఓట్లు వచ్చినది లెక్క అయితే మాది డ్యూయల్ కాన్స్టిట్యున్సీ, అంటే ఒక ఎస్సీ ఒక ఒక రిజర్వ్డ్ ఒక నాన్ రిజర్వ్డ్. నాకంటే ఎక్కువ వచ్చిన ఆయన ఓట్లు ఉన్నాడని అన్నాడు మా పార్టీ ఆయన. ఎవరు ఆయన? సుంకమచ్చాలు, దళిత ఆయన. ఆయన నాకంటే ఎక్కువ వచ్చినాయి, ఎక్కడ ఆయన లేడు, హయ్యెస్ట్ ఇన్ the country. అంతంత ఓట్లు వస్తుంటే కమ్యూనిస్ట్ పార్టీని కొట్టాలనంటే మళ్ళీ నిజామే ఉండాలి. నిజాం కనసనలో కమ్యూనిస్టులు కొట్టాలి. మూడు వేల మందిని చంపేసినారు. నిజాం మీద తిరుగుబాటు చేసిన వాళ్ళు చంపేసినారు. నిజాం మీద తిరుగుబాటు చేసిన జైలు పెట్టినారు. ఉర్దియాలని చూసినారు. నిజాంను తీసుకొచ్చి రాజ్భవన్లో పెట్టినారు. ఒక్కసా ఒక్క రజాకార్ మీద కానీ నిజాం మీద కానీ, ఇప్పుడు జర్మనీలో జరిగింది నాజీ రజా రాజీ దురంతాలు చాలా జరిగినాయి. దాని మీద న్యూరంబర్గ్ ట్రయల్ జరిగింది కదా, అట్లా ఇక్కడ జరిగింది. ఆ న్యూరంబర్గ్ ట్రయల్ లాగా విచారణ చేసినారా?
సౌత్ ఆఫ్రికాలో శ్వేతజాతి దురహంకారులు అనేక మంది నల్లవారిని చిత్రహింసలు పెట్టి చంపేస్తే దాని మీద మండేలా వచ్చినాక ట్రూత్ అండ్ రికన్సిలియేషన్ కమిషన్ పెట్టి శిక్షలు వేసినాడు. ఇక్కడ వేసినారా? ఇక్కడ న్యూరంబర్గ్ ట్రయల్ లేదు, ట్రూత్ అండ్ రికన్సిలియేషన్ కమిషన్ లేదు, వాడిని తీసుకొని పోయి రాజ్భవన్లో పెట్టినారు. ఇది ఎట్లా అవుతుంది? ఇది మోసం కదా, ద్రోహం కదా. అందుకనే నేను ఎక్కువ మాటలు చెప్పను, నేను దీంతో ముగిస్తాను. ఇంకా చాలా చెప్పాలనుకుంటే ఇంకా చాలా ఉన్నది. మనము ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆఖరి ఖండేరావు కులకర్ణి ఆర్య సమాజ్ ఆయన, ఆయన చాలా గొప్ప ఆర్య సమాజు, కేశవమూల స్కూల్ ప్రిన్సిపల్ ఆయన. ఆయన కూడా కమ్యూనిస్టులు ఎంత ఆర్య సమాజ్ ఆయనే. ఆయన నారాయణరావు పవార్ నిజాం మీద బాంబులు వేసినారు కదా, ఇంతకుముందు ఉమ్రీ బ్యాంక్ చెప్పినారు. ఉమ్రీ బ్యాంక్ కూడా ఏంది చేసింది ఎవరు? నారాయణరావు పవార్, జగదీష్ ఆర్య, గండయ్య, ఈ ముగ్గురే ఉమ్రీ బ్యాంక్ అని నిజాం బ్యాంక్ దోచుకొని ఆయుధాలు కొని నిజాం మీద బాంబులు వేసినారు వాళ్ళు. ఆర్య సమాజ్ వాళ్ళు కూడా బాంబులు వేసినారు కదా, ఆర్య సమాజ్ వాళ్ళు అంటే బాంబులు వేసినారు. ఖండేరావు కులకర్ణి కూడా ఆర్య సమాజ్ వాళ్ళు కమ్యూనిస్టులు గొప్పలని రాసినాడు ఆర్య సమాజ్ అని. అంత పెద్ద పోరాటం జరిగితే ఏమీ జరగనట్టు ఢిల్లీ నుంచి ఎవడో జోకర్ వచ్చేసి వాడు విముక్తి చేసినట్టు ఇటువంటి కథలన్నీ మనం విన్నాం తెలంగాణ వాళ్ళం. అందుకనే మన సంగిశెట్టి చెప్పినట్టు తెలంగాణ కేంద్ర బిందువు ఉండే పుస్తకం ఒకటి రావాలి. ఇవన్నిటిని మొత్తం ఎత్తి చూపిస్తూ ఈ వక్రీకరణలన్నీ చెత్త కుప్పలు పడేస్తూ ఏది అసలు పౌరుషమో సుల్ సునీల్ పురుషోత్తం చెప్పినట్టుగా దాన్ని ఆధారంగా చేసుకుని ఒక పుస్తకం రావాలి. వీళ్ళ చరిత్ర చెత్తపుట్టలో పడేసేయాలి. వక్రీకరణకు వదిలేస్తే వాడు తిమ్మిని బమ్మిని చేస్తాడు, బమ్మిని తిమ్మిని చేస్తాడు. అసలు వాస్తవాలు సత్యాలు బయటికి రావాలి. నేను చివరికి ఒక్క మాట చెప్పి ఆపేస్తాను. నేను సత్యశోధన శాస్త్రం ఎపిస్టిమాలజీ అంటారు. దానికి సత్యాన్ని పట్టుకోవాలంటే శత్రువులను you separate enemies from from truth. ట్రూత్కి సత్యానికి శత్రువులు ఎవరు? అబద్ధం, అది మోసం, అది ఇన్ అన్ట్రూత్ అమాయకత్వం, half truth worse than both, distortion, prevarication. ఇప్పుడు కాక రేపు చెప్తాను. సాఫిస్ట్రీ అతి తెలివి, వాడు నిజాన్ని అబద్ధం అంటాడు, అబద్ధమని నిజాన్ని అబద్ధాన్ని నిజమని చంపుతాడు. Worst enemy of truth is fact. Fact ఎట్లా వర్స్ట్ ఎనిమీ అంటే వాడు సైకిల్ తొక్కుతున్నాడా తొక్కుతున్నాడు, కాళ్ళు ఆడుతున్నాయి ఆడుతున్నాయి, పెడలు తిరుగుతుందా తిరుగుతుంది, చైన్ తిరుగుతుందా తిరుగుతుంది, చక్రం తిరుగుతుందా తిరుగుతుంది, దమ్ము తీస్తున్నాడా ఆ రొప్పుతున్నాడండి, చెమట కక్కుతున్నాడా కక్కుతున్నాడు, కానీ వాడు స్టాండ్ చేసి సైకిల్ తొక్కుతున్నాడు. Cycling is fact but not truth. ఇది ఇంత విడదీయాలి. నడుస్తున్నాడు నడుస్తున్నాడు కానీ వాడు ట్రెడ్మిల్ మీద నడుస్తున్నాడు, అది నడక కాదు. అందుకని మనల్ని మోసం చేయడానికి ఫ్యాక్ట్ని చూపించి ట్రూత్ అని చెప్తారు. కానీ వాడు అబద్ధాన్ని చూపిస్తుండు, సిగ్గు లేకుండా అబద్ధాన్ని చూపిస్తున్నాడు. అమిత్ షా ఎవడు, ఏం సంబంధం అమిత్ షాకి తెలుసా అంటే గుజరాత్లో అయితే చాలు గొప్పోడు అన్నట్టు. ఆదాని కావచ్చు, అంబానీ కావచ్చు, మో ఎవరైనా కావచ్చు, మోదీ కావచ్చు, సర్దార్ పటేల్ కావచ్చు, గుజరాతీలు అయి ఉండాలి, గుజరాతీ అయితే గొప్పోడు. ఇది తప్పిది. మనం తెలంగాణ వాళ్ళని గట్టిగా నిలబడి తప్పని ఎక్కడ రోజు చూపించాలి. వక్రీకరణలన్నీ బట్టలిప్పి బజారులో పెట్టి కోడాలు తీసుకొని కొట్టాలి. ఇది నేను బుల్లెట్ పాయింట్స్లో చెప్పి ఆపేస్తున్నా. ఇంకా టైం ఉన్నది కానీ పది నిమిషాలు ఎక్కువ తీసుకున్నందుకు ఆ పది నిమిషాలు నేను ముగిస్తున్నా. తక్కిన హరగోపాల్ గారు పెద్దవాళ్ళు ఉంటే వారిది నేను వేళ, కానీ నాది వారు వింటే ఎట్లా, అందుకని నేను ముగిస్తున్నా. నమస్కారం.